ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నా పరిపాలన ఎలా ఉంటుందో చూపిస్తానని ప్రజల్ని కన్విన్స్ చేశారు వైఎస్ జగన్. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంటే ఏదో భిన్నంగా చేస్తాడని భావించి ఓట్లు వేశారు. నలభై సంవత్సరాల అనుభవాన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పరపతి ఉన్న చంద్రబాబును రెస్ట్ తీసుకోమన్నారు. చంద్రబాబు రాకపోతే పోలవరం, అమరావతి ప్రాజెక్టులు గందరగోళంలో పడతాయని చిన్న అనుమానం ఉన్నా పట్టించుకోకుండా టీడీపీని ప్రతిపక్షానికే పరిమితం చేశారు. అంత నమ్మకం తన మీద ఉంచినందుకు వాస్తవానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సమస్యలు లేని పరిపాలన అందించాలి. కానీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే. అనేక అనాలోచిత నిర్ణయాలు, వాటిపై కోర్టుల్లో కేసులు, సుప్రీంకోర్టులో అప్పీలులు, ఇలా న్యూస్ పేపర్లకు ఛానళ్లకు కావాల్సిన మేటరిస్తూ సాగిపోతుంది ఏపీలో పరిపాలన. సాధారణంగా జగన్ చాలా దూకుడుగా ఉన్న నేత. ఆయనకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా న్యాయ వ్యవస్థలో అనుకున్న విధంగా ఒక్క తీర్పు కూడా రాలేదు. వ్యక్తిగత కేసుల విషయంలో మాత్రం సీఎం జగన్ కాస్త పర్వాలేదనిపించినా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల విషయంలో మాత్రం రాష్ట్ర హైకోర్టు ఎన్నో విధాలుగా ఆయనను ఇబ్బందులు పెడుతూనే ఉంది. ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం వెనక విచారణ జరగడం, ఆ తర్వాత హైకోర్టు దానిని రద్దు చేస్తూ తీర్పు ఇవ్వడం వంటివి జరుగుతున్నాయి. ఆ కోపంతో ఆయన న్యాయ వ్యవస్థ మీద ఆరోపణలు చేశారు. ఇక వైసీపీ నేతలు కూడా పదే పదే ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అయితే ఈ నిరంతర ప్రక్రియలో ఊహించని తుఫాన్లాగా వైకాపాను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది ఆ పార్టీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి రాసిన లేఖ. లేఖ రాయటం పక్కన పెడితే ఆ లేఖలోని అంశాలను వివరిస్తూ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ లేఖలో కాబోయే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మన తెలుగువారైన justice nv రమణను టార్గెట్ చేసిన పాయింట్లను విశదీకరించటం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. భారత ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ స్వతంత్ర హోదా కలిగి ఉంది. పార్లమెంటరీ, బ్యూరోక్రాటిక్ వ్యవస్థలతో సంబంధం లేకుండా వ్యవహరించే న్యాయ వ్యవస్థ రాజ్యాంగానికి కాదు, పౌరుల ప్రాథమిక హక్కులకు కూడా గార్డియన్గా వ్యవహరిస్తోంది. ప్రజా ప్రయోజనాలను పరిరక్షించే విధంగా ఏ నిర్ణయాలు తీసుకోవటానికి కోర్టులు వెనుకడుగు వెయ్యవు కాబట్టే ప్రజలు వాటిని దేవాలయాలుగా భావిస్తారు. అటువంటి న్యాయ వ్యవస్థపై ఆరోపణలు చేస్తూ లేఖ రాయటం, నిబంధనలకు విరుద్ధంగా ఆ లేఖను బహిర్గతం చేయటం పార్టీలకు అతీతంగా షాక్ ఇచ్చింది. ముఖ్యంగా మీడియా, న్యాయ వ్యవస్థ ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాయి. గత నాలుగు రోజుల నుండి నేషనల్ మీడియా ఈ అంశంపై విమర్శలు, విశ్లేషణలకు క్యూ కట్టాయి. రాజకీయంగా సీఎం జగన్ ఇప్పుడు ఎంతో బలంగా ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనతో చాలా వరకు సఖ్యతగా ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వంతో జగన్కు అవసరం ఉన్న నేపథ్యంలో ఆయన కూడా చాలా వరకు కేంద్రంతో సఖ్యత మెయింటైన్ చేస్తూనే ఉన్నారు.
అయితే ఇటీవల పరిణామాలు సీఎం జగన్ కేంద్రానికి మధ్య దూరం పెంచాయనే వ్యాఖ్యలు ఎక్కువగా వినబడుతున్నాయి. ఏపీ ప్రభుత్వం న్యాయ వ్యవస్థను టార్గెట్ చేయటం కొత్తగా ఏమీ మొదలు కాలేదు. ఇంతకుముందు ఏపీ హైకోర్టు ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా తీర్పులిచ్చినప్పుడు మంత్రులు, అధికార పార్టీ కీలక నాయకులు, సాక్షాత్తు అసెంబ్లీ స్పీకర్తో సహా అనేక మంది రాష్ట్ర న్యాయ వ్యవస్థలపై అవాకులు చెవాకులు పేలారు. వైకాపా కార్యకర్తలు, అభిమానులు సామాజిక మీడియాలో హైకోర్టులో ఉన్నత పదవుల్లో ఉన్న వారిపై అభ్యంతరకర పోస్టులు పెట్టడాన్ని హైకోర్టు సుమోటోగా తీసుకుంది కూడా. ఈ మధ్యన ఆ కేసును సీబీఐకి అప్పజెప్పింది. అయితే ఈ విషయాలపై సమాచారం ఉన్న కేంద్ర ప్రభుత్వం న్యాయ వ్యవస్థ జోలికి వెళ్లొద్దని, ఎటువంటి ఆరోపణలు చేయొద్దని ముందే సీఎం జగన్కు సూచించినా సరే ఆయన మాత్రం ఆగలేదు అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. న్యాయ వ్యవస్థ మీద విమర్శలు చేసే విషయంలో ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వ పెద్దలు దక్షిణాదికి చెందిన ఒక కేంద్ర మంత్రి ద్వారా సీఎం జగన్కు చెప్పినా సరే ఆయన లేఖ రాయడం ఆపలేదని, దీంతో కేంద్ర ప్రభుత్వం ఆగ్రహంగా ఉందని అంటున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రాసిన లేఖ విషయంలో కేంద్ర హోంమంత్రి ప్రధాని నరేంద్ర మోడీ చాలా సీరియస్గా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. లేఖ రాసే ముందు రోజు కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దల నుంచి సీఎం జగన్కు సమాచారం వచ్చిందని, అయినా సరే ఆయన మాత్రం ఆగలేదని అంటున్నారు. అయితే ఇక ఆయన విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది ఏంటి అనేది చూడాలి. వాస్తవానికి న్యాయ వ్యవస్థ ఇప్పుడు సీఎం జగన్కు చాలా అవసరం. వ్యక్తిగతంగా ఆయనకు కేసులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఈ పరిణామాలనేవి ఎటు మలుపు తిరుగుతాయో చెప్పటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకిప్పుడు సీఎం జగన్ ఢిల్లీ పర్యటనకు వెళ్లి కేంద్ర ప్రభుత్వ పెద్దలకు పరిస్థితిని వివరించే ఆలోచనలో ఉన్నారని అంటున్నారు. అందుకే ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోరే ప్రయత్నం ఆయన చేశారని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఈ అంశంపై అధికార వైకాపాలో అంతర్మథనం మొదలయ్యింది. న్యాయ వ్యవస్థను టార్గెట్ చేసే విధంగా తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎవరో తప్పుదారి పట్టించారంటూ అధికార పార్టీ నాయకులే అంతర్గతంగా చర్చించుకుంటున్నారట. ఉన్న సమస్యలు చాలవన్నట్టు ఏమీ లేని దానికి గాల్లో కత్తులు దూయడం ఎందుకని వారంతా బాధపడిపోతున్నారట. ఇక సామాజిక మీడియాలో తమ అభిమాన నేత వైఎస్ జగన్పై ఈగ కూడా వాలనివ్వని కార్యకర్తలు ఎందుకిలా జరుగుతోందంటూ చర్చించుకుంటున్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నరలోనే ఇన్ని సమస్యలైతే ఇక పరిపాలన ఎలా సాధ్యమంటూ తమలో తామే మదనపడిపోతున్నారు.